Hi friends, welcome back to our channel Vikees Vlogs. ఈరోజు మేము అరుణాచలంకి వెళ్తున్నాము. యాక్చువల్గా మేమేమంటే కాళహస్తి నుంచి వెళ్తున్నాం. సో కాబట్టి ఎలా వెళ్ళాలి, అక్కడికి రోడ్స్ ఎలా ఉన్నాయి, అవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆడికి వెళ్ళిన తర్వాత ఇంకా టెంపుల్ సంబంధించిన విశేషాలు కూడా మనం తెలుసుకుందాం. కాళహస్తి నుంచి అరుణాచలంకి మా రెండు రూట్లు ఉంటాయన్నమాట. ఫస్ట్ వచ్చి కాళహస్తి, తిరుపతి, చిత్తూరు, నెక్స్ట్ వచ్చి అరుణాచలం. ఇంకా నెక్స్ట్ వచ్చి మనకి రేణిగుంట నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. రేణిగుంట, పుత్తూరు, తిరుత్తణి ఈ రూట్ కూడా వెళ్ళొచ్చు. కానీ బెస్ట్ వే వచ్చి మనకి చిత్తూరు ఈ రూట్ మీద వెళ్తే రోడ్ బాగుంటుంది, టైం కూడా చాలా తక్కువ అవుతుంది అనమాట. కాకపోతే టోల్ అనేది ఎక్కువ ఉంటుంది. 195 రూపీస్ మీరు టోల్ గేట్ అనేది పే చేయాల్సి ఉంటుంది మీరు రేణిగుంట, తిరుపతి, చిత్తూరు, అరుణాచలం వెళ్తే. అదే మీరు ఇలాగానే వెళ్ళారంటే నగిరి రూట్లో 125 రూపీస్ టోల్ పే చేయాల్సి ఉంటుంది. ఆల్మోస్ట్ 70 రూపీస్ మీకు టోల్ సేవ్ అవుతుంది, బట్ డిస్టెన్స్ కూడా పెరుగుతుంది అనమాట.
ఖాళీ ఏమి ఉండదు, యాడికి పోయే పని కాడ ఉండదు.
ఇక్కడ మీకు కనిపిస్తుంది తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇదైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని అనౌన్స్ చేశారు, కానీ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అయితే ఏమీ ల్యాండ్ అవ్వవు. ఓన్లీ డొమెస్టిక్ ఫ్లైట్స్ మాత్రమే ల్యాండ్ అవుతూ ఉంటాయి.
అట్లా చేయాలి వాళ్ళు.
సో ఇది తిరుపతి జిల్లా కలెక్టర్ ఆఫీస్. ఫస్ట్ యాక్చువల్గా ఇది టీటీడీ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేశారు. అంటే జిల్లా సపరేట్ అయిన తర్వాత దీన్ని డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్గా కన్వర్ట్ చేయించేశారు.
అదే మహావిష్ణువు కొండ.
తిరుపతి కొండలు, వెంకటేశ్వర స్వామి ఏడు కొండలు. పొగ మంచుతో సరిగ్గా కనపడటం లేదు, చూడండి ఎలా కనిపిస్తుందో.
ఈనాడు బాగా దర్శనం అయిపోయింది
అక్కడ వెంకటేశ్వర స్వామి పడుకున్నాడు.
అదే వెంకటేశ్వర స్వామి పడుకున్నారు.
మీకా పోతానే కొండ మీద. ఆ?
కనపడలేదా?
మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మీకు వెంకటేశ్వర స్వామి ఫేస్ కనిపిస్తుంది, చూడండి అక్కడ పడుకున్నట్టు.
ముక్కు, నోరు, పడుకున్నాడు.
అట్లా ట్రైన్లో పోవాల.
ఆడ పెద్ద కొండ కనిపిస్తుంది కదా, అది నోసు.
పైకి కొండ మీదకి వెళ్ళారా?
ఇంకొంచెం కిందకు వస్తే అక్కడ లిప్స్ అవన్నీ కూడా కనిపిస్తాయి. మీ ఇంకొంచెం కిందకు వస్తే గడ్డం. కానీ కొంచెం అబ్జర్వ్ చేయాలి మనం.
ఇది కార్లోనే వెళ్ళారా?
ఇక్కడ మనకు దూరంగా కనిపిస్తుంది వకులా మాతాదేవి టెంపుల్. ఈ వకులా మాతాదేవి మన వెంకటేశ్వర స్వామి వారి యొక్క తల్లి. ఇప్పుడు మేము తిరుపతి నుంచి చిత్తూరు హైవేకి ఎంటర్ అవుతూ ఉన్నాము. ఈ వెళ్ళే దారిలోనే మాకు ఒక లారీ మెట్రో బోగిని క్యారీ చేస్తూ కనిపించింది. ఇలాంటివి మాకు ఒక 4-5 కనిపించాయి. ఇవేమంటే బెంగళూరుకి వెళ్తున్నట్టున్నాయి. చూడండి ఎలా ప్యాక్ చేసుకొని ఎంత బాగా వెళ్తూ ఉన్నాయో.
అది ఒక రాక్షసు అప్పట్లో ఆడ పడిపోయి చచ్చిపోతే అట్ట కొండ అయిపోయింది.
అవును మోచే, ఆడ యుద్ధం జరిగినాయంట అప్పుడు. ఫస్ట్ లో యుద్ధం జరిగినప్పుడు ఆ రాక్షసుని చంపితే అది అటు పడి అది పెద్ద కొండలాగా మారిపోయింది.
అది ఒక రాక్షస.
పేరు కూడా ఏదో ఉండాలి. ఏం పేరు ఉండొచ్చు మోక్ష? తాటకి, హోలిక.
మాట్లాడు మోచే యూట్యూబ్ లో చూడు ఎంత అందంగా కనిపిస్తున్నావు నువ్వు.
నాకేమి మాట్లాడబుద్ధి కావట్లే.
రోజు గొడవ నాకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనేసి.
అవునా మోచే, ఇక్కడ చూడు మనం యూట్యూబ్ లో మాట్లాడతాం చూడు రోజు.
డాన్స్ చేస్తుందని నేను దాన్ని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు.
Same same.
ఈ 48 నేషనల్ హైవే తర్వాత స్టేట్ రోడ్లు.
ఎందుకు మామ ఇక్కడ ఇంత పొగ మంచిందే?
మేఘం పైనుంచి ఇరిగి కింద పడిపోయి ఉంటుంది. ఇప్పుడు లేదు ఇట.
ఇక్కడ దగ్గర చూడు మామ పొగ మంచా.
ఆ ముందు
ఒరే, ఒరే. ఆ మేఘం వీడికి ఎండ్ అయిపోయిందా?
చిన్న ముక్కే కదా.
ఓకే, అందుకే ఉండు. ఎస్ మామ, ఇక్కడ చూడు మామ పెద్ద మొక్క ఇరిగి పడిపోయింది మేఘమా.
కానీ ఇక్కడ కనపడట్లేదు మా అమ్మ వీడియోలో.
ఇదంతా మేఘమే.
వీడియోలో కనపడట్లేదు కానీ
కనీసం లైట్లు వేసుకోవాల్సి వస్తాను 8 గంటలకి.
ఆ,
నిజంగా అయితే ఇంకా సూపర్ ఉంటుంది. డాడీ ఒకసారి ఫొటోస్.
ఈ మేఘం ముక్క పెద్ద ముక్క ఎరిగింది ఇక్కడ.
పెద్ద ముక్క ఏమి అసలు కనపడదు.
ఇది విపరీతమైన పెద్ద మొక్క మామ,
దానికన్నా పెద్ద ముక్క ఎరిగింది.
దానికన్నా పెద్ద మొక్క ఇది చూడు. అంతా చూడు ఎట్లా వస్తున్నారు.
పైన ముక్క, ముక్కకు పైన ముక్క, పెద్ద ముక్క. వీడియోలో కనపడట్లేదు కానీ
ఇక బ్రేక్ఫాస్ట్ చేయడానికి మేము ఇక్కడ హోటల్ మయూరి గ్రాండ్ దగ్గర ఆపాము. ఇక్కడ ఏమంటే టేస్ట్ కొంచెం బాగుంటుందని మా బ్రదర్ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చెప్పాడు. అందుకోసం ఏమంటే ఇక్కడే బ్రేక్ఫాస్ట్ చేసుకొని వెళ్దామని ప్లాన్ చేసాం. ఇక్కడ టిఫిన్ మాత్రం చాలా టేస్టీగానే ఉంది నిజంగానే. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకొని మళ్ళీ మీరు అరుణాచలంకి వెళ్ళవచ్చు.
కాదు.
కాశీ కాశీ ఆడిపోతున్నాం కాశీ ఇప్పుడు మనము.
అరుణాచలం, అరుణాచలం.
కాశీ ఆడిపోతున్నాం చెప్పు.
బయలుదేరి 6 గంటలకు బయలుదేరి ఏలూరు బావ బాగా
అరుణాచలం పోతున్నాం కాశీ. అరుణాచలం పోయి ఏం చేద్దాము?
భజన చేస్తాం నీకోసం.
ఎవరున్నారు అరుణాచలంలో? ఏ దేవుడు ఉన్నాడు?
దేవుడు దేవుడు ఉన్నాడు.
ఆయన రాడంట, ఆయన రాడంట.
వినాయకుడు ఉన్నాడు.
వినాయకుడు ఉన్నాడా అరుణాచలంలో?
వినాయకుడు వాళ్ళ నాయన ఉన్నాడు.
విజయ భార్య శాంతి, నేను అంతే,
అరుణాచలంలో వినాయకుడు లేడు కాశీ. వినాయక స్వామి వాళ్ళ నాయన ఉన్నాడు.
శివుడా?
5 మంది.
ఆడ పోయినా డిఫాల్ట్గా
చెప్పు.
ఏం వచ్చినాయి?
సాంగ్ ఏది కావాలి చెప్పు.
అమ్మ, వచ్చిన ఫీలింగ్స్, వచ్చిన ఫీలింగ్స్.
ఎటు చూసి ఇటు చూసి చెప్పు.
అమ్మ, వచ్చిన ఫీలింగ్స్.
ఎక్కడికి వచ్చినాయి రా ఫీలింగ్స్ కాసి?
ఫీలింగ్స్ ని సాంగ్ వస్తాయి కదా కొంచెం.
మాంకంట చెప్పు.
ఎటు చెప్పు, ఎటు చూసి చెప్పెట్టా పెడదాం.
ఇంకో మాంకంట చెప్పు.
ఫైనలీ మేము భారతదేశంలోని అత్యంత పవిత్రమైన శక్తివంతమైన శివాలయాల్లో ఒకటి అయినటువంటి అరుణాచలంకి చేరుకున్నాం. ఈ అరుణాచలంనే Tiruvannamalai అరుణాచలేశ్వర ఆలయం అని పిలుస్తారు. ఇక్కడ శివుడు అగ్నిలింగంగా వెలిసినట్టు చెబుతారు. ఇక్కడ ఉన్న కొండనే శివుడిగా భక్తులు భావిస్తూ ఉంటారు. మేమంతా శ్రీకాళహస్తి నుంచి కారులో వచ్చాం కదా. శ్రీకాళహస్తిలో ఏమంటే వాయులింగేశ్వరుడు ఉంటాడు. ఇక్కడేమంటే అగ్నిలింగం రూపంలో శివుడు మనకి దర్శనమిస్తాడు. పంచభూత స్థలాలలో అరుణాచలం అగ్నితత్వంకు ప్రతీక. పంచభూత క్షేత్రాలు ఏవంటే ఏకాంబరేశ్వర ఆలయం భూమి, జంబుకేశ్వర ఆలయం నీరు, అరుణాచలేశ్వర దేవాలయం అగ్ని, శ్రీకాళహస్తీశ్వర ఆలయం వాయువు, నటరాజ ఆలయం చిదంబరం ఆకాశంని రిప్రజెంట్ చేస్తూ ఉంటాయి. ఈ అరుణాచలం ఆలయం చాలా పురాతనమైనది. 9వ శతాబ్దంలో చోళులు నిర్మించారు. తరువాత విజయనగర సామ్రాజ్యం, పల్లవులు, పాండ్యులు విస్తరించారు. ఇది 25 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. తమిళనాడులో అతిపెద్ద శివాలయాల్లో ఒకటి. పురాణాల ప్రకారం బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్పవారని వాదన జరిగింది. అప్పుడు శివుడు అనంతమైన అగ్నిస్తంభంగా ప్రత్యక్షమయ్యారు. ఈ స్తంభంకి పైనో లేదో క్రిందో కనుగొనండి అని శివుడు వాళ్ళిద్దరికీ సవాలు విసిరారు. అప్పుడు మనకి విష్ణువు వరాహ అవతారంలో క్రిందకి వెళ్ళాడు, బ్రహ్మ హంస రూపంలో పైకి వెళ్ళాడు. కానీ ఈ అగ్నిస్తంభానికి ఆది అంతం కనపడలేదు. అలా ఇద్దరు విఫలమయ్యారు. శివుడు అగ్నిలింగంగా అరుణాచల కొండగా మారారు. అందుకే ఈ కొండే శివలింగంగా భక్తులు నమ్ముతూ ఉంటారు. మేము 50 రూపీస్ టికెట్ కౌంటర్లోకి ఎంటర్ అయ్యాము. ఎందుకంటే మేము సండే వెళ్ళాము. క్రౌడ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. అందుకోసం ఏమంటే 50 రూపీస్ కౌంటర్లో వెళ్తే దర్శనం తొందరగా అయిపోతుందని ఇలా ఎంటర్ అయ్యాం. అయినా కానీ మాకు దర్శనంకి మోర్ దాన్ 5 to 6 hours time పట్టింది. ఈ ఆలయం ద్రావిడ శైలిలో నిర్మించి ఉంటుంది. 4 దిక్కుల్లో గోపురాలు, తూర్పు రాజగోపురం 217 అడుగుల ఎత్తు, 11 అంతస్తులతో తమిళనాడులో రెండవ అతిపెద్దది. ఆలయంలో 7 ప్రాకారాలు, అనేక మండపాలు, తీర్థాలు, బ్రహ్మతీర్థం, శివగంగ తీర్థం మొదలగునవి ఉంటాయి. అష్టలింగాలు కొండ చుట్టూ ఉంటాయి. ఇంద్ర, అగ్ని, యమ, నిర్జ, వరుణ, వాయు, కుబేర, ఈశాన్య లింగాలు ఈ కొండ చుట్టూ ఉంటాయి.
ఆలయం లోపల శివలింగం అగ్ని స్వరూపంగా ఉంటుంది. ఎప్పుడూ వెచ్చగా అనిపిస్తూ ఉంటుంది అని భక్తులు చెబుతూ ఉంటారు. అరుణాచలం యొక్క అతి పెద్ద స్పెషాలిటీ గిరివలం. ఈ కొండ చుట్టూ 14 కిలోమీటర్లు నడక మార్గం గుండా భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఇది శివుడిని ప్రదక్షిణ చేసినట్లుగానే భక్తులు భావిస్తూ ఉంటారు. ఇక పౌర్ణమి రోజున లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. సాయంత్రం మొదలుపెట్టి ఉదయానికి పూర్తి చేస్తారు. గిరివలం చేస్తే పాపాలు తొలగుతాయి, మోక్షం లభిస్తుంది అని నమ్మకం భక్తులకి. మార్గంలో అష్టలింగాలు, అనేక చిన్న ఆలయాలు, కాశీ, వరాహి, హనుమాన్, ద్రౌపది అమ్మవారి ఆలయాలు, ఆశ్రమాలు, రమణి మహర్షి ఆశ్రయం ఉన్నాయి. మా ట్రిప్లో మేము గిరివలం పూర్తి చేయలేదు, కానీ కొంత భాగం నడిచాం. ఆలయంలో సంవత్సరానికి 12 ఉత్సవాలు ఉన్నాయి. అతిపెద్దది కార్తీక దీపం. నవంబర్, డిసెంబర్లలో పౌర్ణమి రోజున సాయంత్రం 6 గంటలకు కొండపైన మహాదీపం వెలిగిస్తారు. ఆ ఘట్టాన్ని లక్షలాది మంది భక్తులు చూస్తూ ఉంటారు. ఇది శివుడి అగ్ని స్వరూపాన్ని స్మరించుకునే ఉత్సవం. మహాశివరాత్రి, తిరువాదిరై, మాసిమాగం, చిత్ర పౌర్ణమి కూడా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. దర్శనం కంప్లీట్ అయి బయట వస్తుంటే అక్కడ దీపాలు వెలిగిస్తే మంచిదని మేము కూడా దీపాలు వెలిగించాము. ఇక దర్శనం కంప్లీట్ చేసుకొని బయటకు వస్తూనే మనకి ఇక్కడ ప్రసాదాలు అమ్ముతూ ఉంటారు. ఆ కౌంటర్లోకి వెళ్ళి మనం ప్రసాదాలు కొనుక్కొని వెళ్ళవచ్చు. ఇక ఆలయం ఓపెనింగ్ టైమింగ్స్ వచ్చి ఉదయం 5:30 నుంచి రాత్రి 10 PM వరకు ఉంటాయి. కొన్ని రోజులు 8:30కే క్లోజ్ చేసేస్తారు. దర్శనం మనకి ఫ్రీగా కూడా ఉంటుంది. ఇంకా స్పెషల్ దర్శనం టికెట్లు కూడా ఉంటాయి. గిరివలం ఎప్పుడైనా చేయవచ్చు, పౌర్ణమి రోజు అయితే బెస్ట్. ఇక చెన్నై నుంచి అయితే 180 కిలోమీటర్స్, బెంగళూరు నుంచి 200 కిలోమీటర్స్ డిస్టెన్స్ వస్తుంది. రైలు ఇంకా బస్సు, కారు సౌకర్యం మనకి అందుబాటులో ఉన్నాయి. మేమైతే శ్రీకాళహస్తి నుంచి కారులో వచ్చాం కదా, రోడ్డు అయితే మంచిగానే ఉంది. 4 to 5 hours time పడుతుంది. ఆలయం దగ్గర మనకి హోటల్స్, గెస్ట్ హౌసెస్ చాలా ఉంటాయి. ఎవరైనా స్టే చేయాలనుకుంటే అక్కడ స్టే చేయవచ్చు.
ఫ్రెండ్స్, అరుణాచలం అనేది కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక అనుభూతి. ఒక్కసారి జీవితంలో తప్పకుండా దర్శించుకోవాల్సిన క్షేత్రం. మీరు ఇప్పటి వరకు దర్శించారా లేదా అనేది కామెంట్లో తెలియచేయండి. అరుణాచలం దర్శనం కంప్లీట్ చేసుకొని రిటర్న్ వస్తూ ఉంటే ఇక్కడే కంచి మాకు దారిలోనే వస్తుంది కాబట్టి అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని వద్దామని వెళ్ళాము. కంచిలో అమ్మవారి దర్శనం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఏకాంబరనాథర్ టెంపుల్ కూడా వెళ్దామని వచ్చాము. అప్పటికే టైం అయితే అయిపోయింది, టెంపుల్ క్లోజ్ చేసేసారు. సో ఇంకా జస్ట్ బయట ఉన్న కొన్ని టెంపుల్ మాత్రం చూసుకొని రిటర్న్ అయిపోయాము.
ఆ పక్క నుంచి యాక్చువల్గా ఇంకో దారి ఉంది.
వాళ్ళు వెళ్ళిపోతారు, మరి మన వదిలేసి రండి, మళ్ళీ ఎవరిని తీసుకుందరు.
ఇలా మా అరుణాచలం ట్రిప్ కంప్లీట్ అయ్యింది. మీకు కానీ మా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching. See you on another interesting video.